నివాసం ఉంటున్న గృహంలో ఎలాంటి చెట్లు ఉండాలి, ఎలాంటి చెట్లు ఉంటే శుభ ఫలితం కలుగుతుంది, ఉండకూడని చెట్లు ఏమైనా ఉన్నాయా? శ్రీకృష్ణుడు స్వయంగా విశ్వకర్మకు ఈ చెట్ల విశేషాలను గురించి వివరించి చెప్పాడు. ద్వారకా నగర నిర్మాణ సందర్భంగా ఒక మహానగరాన్ని ఎలా నిర్మించాలో, ఆ నగరంలో ఏ దిక్కున ఏవి ఉండాలో, ఎవరెవరి నివాసాలు ఎంతెంత ఎత్తు, వెడల్పు, లోతు లాంటి పరిమాణాలతోటి ఉండాలో శ్రీకృష్ణుడు అన్నీ వివరించి చెట్ల ప్రస్తావన కూడా తెచ్చాడు. ఇళ్ల ఆవరణలో కేవలం శుభకరమైన చెట్లు, పూల తీగలు, ఫలాలనిచ్చే వృక్షాలు మాత్రమే ఉండాలి. ఈ విధంగా ఉండాలని విశ్వకర్మను కృష్ణుడు హెచ్చరించాడు. గృహస్థులు ఉండే గృహాల ఆవరణలో కొబ్బరి చెట్టు ధనప్రదం. ఇంటికి ఈశాన్యంలోనూ తూర్పు భాగంలోనూ ఈ చెట్టు ఉండాలి. తాటి చెట్టు ఎక్కడైనా ఉండొచ్చు. తూర్పు దిక్కులో మామిడి చెట్టు ఉంటే సంపదలు కలుగుతాయి. మామిడి చెట్టు ఏ దిక్కులో ఉన్నా కూడా శుభప్రదమే. మారేడు, పనస, రేగు, నిమ్మ చెట్టు తూర్పు దిక్కులో ఉంటే సంతానప్రదం. ఇవి దక్షిణంలోనూ ఇతర దిక్కుల్లో ఉన్నా కూడా గృహస్థుడికి ఎంతో వృద్ధిని చేకూరుస్తాయి. నేరేడు, దానిమ్మ, అరటి తూర్పు దిక్కులో ఉంటే ఇంట్లో వారికి బంధువులతో సఖ్యత కుదురుతుంది. ఇవే దక్షిణం దిక్కులో ఉంటే మిత్రప్రాప్తి కలుగుతుంది. సంపంగి చెట్టు ఇంటి ఆవరణలో ఏ దిక్కులో అయినా ఉండొచ్చు. సొర, గుమ్మడి, మోదుగ, దోస ఇంటి ఆవరణలో ఉంటే మంగళప్రదాలు. మారేడు, వంగ శుభప్రదాలు. పండ్లనిచ్చే తీగలు రకాల మొక్కలు ఎక్కడైనా ఉండొచ్చు. ధాన్యపు మొక్కలు ఉండడం వల్ల కూడా దోషం లేదు. చెరుకు కూడా ఎక్కడైనా ఉండొచ్చు. అలాగే అశోక, శిరీషం, కదంబ వృక్షాలు శుభప్రదం. పసుపు, అల్లం మొక్కలు శుభకరాలు. కరక్కాయ చెట్టు, ఉసిరి చెట్టు శుభప్రదాన్ని ఇస్తుంది. ఉదయం లేచి తులసి చెట్టు చూసిన వ్యక్తికి బంగారం దానం చేసిన ఫలితం లభిస్తుంది. మాలతి, మొల్ల, కుందం, మాధవి, మొగిలి, నాగకేసరం, మల్లె, పొగడ, విష్ణుక్రాంతం అనే చెట్లు ఇంటి ఆవరణలో ఉండడం మంచిది. ఇవి తూర్పు, దక్షిణ దిశల్లో ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. బూరుగ, చింత, వేప, వావిరి చెట్లను ఇంట్లో పెంచకూడదు. ఇవి అశుభకరాలు. ఉమ్మెత్త, రావి, ఆముదం లాంటి చెట్లు కూడా ఇంట్లో ఉండకూడదు. భూమిలోకి ఎక్కువ దూరం వేళ్లు పాతుకుని పోయే చెట్లను ఇంట్లో పెంచకూడదు. బూరుగ చెట్టు ఇంట్లో ఉంటే దుఃఖప్రదం. చింత చెట్టు ఉంటే ధనహాని కలుగుతుంది. మర్రి చెట్టు ఉంటే దొంగల భయం.